నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మా సండే స్పెషల్ అంటే ఇక నాన్ వెజ్ డే. నాకు నాన్ వెజ్ అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. అయితే మటన్ షాప్కి అయితే వచ్చిన, మటన్ అండ్ సీనకూర తీసుకుందామని వచ్చిన. సీనకూర దేనికోసం అంటే చింత చిగురు దొరికింది. చింత చిగురు మొన్న తీసుకొచ్చిన అనమాట. సమ్మర్లోనే వస్తుంది కదా చింత చిగురు అండ్ మటన్. అయితే దీనికి నార్మల్ రెగ్యులర్గా తీసుకునే మటన్ అయితే తీసుకోలే, సీనకూర అనేసి తీసుకున్నా. సీనకూర అండ్ చింత చిగురు కాంబినేషన్ మస్తు సూపర్ ఉంటుంది. సీనకూరతో వేసి వండితేనే చింత చిగురు టేస్ట్ వస్తుంది. సీనకూర అయితే తెచ్చుకున్నా. అలా ఏమంటారు, వైట్ కలర్ బొక్కలు వస్తుంటే వస్తాయి, తింటుంటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. చింత చిగురు సీనకూరకి మస్తు సెట్ అవుతుంది. చిన్న సీనకూర వేసి వండితేనే మంచిగా ఉంటుంది అన్నమాట టేస్ట్. ఇక మటన్ అయితే బగారా ఇచ్చేసిన, ఉల్లిగడ్డ వేసి, అల్లం ఎల్లిగడ్డ, బేసిక్ మసాలాలు అన్నీ వేసేసి, కొన్ని నీళ్ళు పోసేసి, అల్లం ఎల్లిగడ్డ వేసి, ఉప్పు కారం పసుపు వేసేసి మూత పెట్టేసిన. మటన్ వేసేసి, మటన్ మంచిగా కడిగేసి, ఈ చికెన్ అయితే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను అనమాట. అంటే కొన్ని బోన్లు కూడా ఉన్నాయి, చెస్ట్ పీసులు తీసుకున్నా. అయితే దీనికి చికెన్ 65 తింటున్నారు మా పిల్లలు. అందుకే అన్ని మసాలాలు వేసి కొంచెం అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం, ధనియా పౌడర్, కొంచెం చాట్ మసాలా, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం జీరా పౌడర్, ఇవన్నీ కొంచెం పెరుగు, ఇవన్నీ వేసేసి అయితే కలిపి అయితే పెట్టేస్తున్నా. ఫుడ్ కలర్ కూడా వేసేసి పిల్లలు తింటా అన్నారు. చాలా రోజులైంది కదా చికెన్ తినలేరు. 2 వీక్స్ 3 వీక్స్ అయ్యింది పిల్లలు చికెన్ తినక. ఇప్పుడు తింటా అంటే మళ్ళీ తెచ్చి చికెన్ 65 అని అడిగినారు అందులో. సరే అనేసి పిల్లలకైతే మ్యారినేట్ చేసి పెట్టిన. లాస్ట్కి కొంచెం మార్వాడి మేతి, కొన్ని నిమ్మకాయ అయితే పిండేసేసేసిన. పిండి కొంచెం లాస్ట్కి ఫుడ్ కలర్ కొంచెం వేసిన, కలర్ ఎక్కువ వేస్తే నాకు అస్సలు నచ్చదు. లాస్ట్కి వేసేసిన అనమాట కొంచెము. ఎండలు అయితే తగ్గిపోయినాయి. సూరితాతకు అందరూ మన వాళ్ళందరూ సూరితాతను ట్రోల్ చేయగానే సూరితాతకి నచ్చక సూరితాతకి ఏకదమ్ ఎండలు తక్కువ చేసేసిండు. మన వాళ్ళు సూరితాతను కూడా వదులుతలేరు. తాతను కూడా సూరితాతను కూడా ట్రోల్ చేయగానే సూరితాత మొత్తం ఎండలు అయితే తక్కువ చేసేసిండు. చింత చిగురులో అన్ని పుల్లలు ఉంటాయి. ఆ పుల్లలన్నీ ఏరేసుకొని చింత చిగురు మంచిగా నలుచుకోవాలి. ఇట్లా రెండు చేతులతోనే నలిచేసి మటన్ ఉడికినాక చింత చిగురు వేసేసి ఇంకొక 2 విజిల్లు పెట్టేసి కొత్తిమీర వేసి కొంచెం ధనియా పౌడర్ కొత్తిమీర వేసేసి చింత చిగురు అయితే రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై కూడా రెడీ చేసేసిన, వండేసిన అనమాట. ఇది చికెన్ ఫ్రై, చికెన్ 65 అనవచ్చు, చికెన్ ఫ్రై అనుకోవచ్చు. చింత చిగురు మటన్ అయితే వండిన, చింత చిగురు సీనకూర మటన్.
మస్తు అయ్యింది కాంబినేషను, సూపర్ అయ్యింది. కానీ చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది, ఆ స్మెల్కి అయితే ఆహా అనిపిస్తుంది నాకు. ఎవరు చూసేదే లేదు, అటు ఇటు చూసేదే లేదు, ఓన్లీ తినడమే. చింత చిగురు మీదనే దిమాగ్ మొత్తం చింత చిగురు మీదనే ఉంది నా దిమాకు. చింత చిగురు మటన్ మీదనే. ఆహా, సంవత్సరానికి ఒక్కసారి తింటే చింత చిగురు, మళ్ళీ దొరకదు ఇది. 20 రూపీస్కి ఇంతనే కొంచెం ఇస్తున్నారు 20 రూపీస్కి. అయితే మొత్తం 80 రూపీస్ది తీసుకున్నాను అనమాట. అయినా అది కూడా తక్కువనే పడింది. చలో మటన్కి అయితే సరిపోయింది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు ఎవరన్నా చింత చిగురు మటన్ తిన్నారా? తినకపోతే తినండి, సూపర్ ఉంటుంది. అది సంవత్సరానికి ఒకటేసారి దొరుకుతుంది. చాలా సూపర్ ఉన్నది నిజంగా చింత చిగురు మటన్. ఇంకా చింత చిగురు చికెన్లో కూడా వేసి వండుతారు, కానీ ఇప్పుడు ఈ సమ్మర్లో చింత చిగురు చాలా పిరం ఉంది, అంత ఈజీగా దొరుకుతలేదు. నాకు మొన్న దొరికింది అనమాట, ఏదో మార్కెట్లో, పెద్ద మార్కెట్కి పోతే ఆడ దొరికింది చింత చిగురు, తీసుకున్నాం. తీసుకొని ఇక సండే స్పెషల్ సీనకూర చింత చిగురు అయితే వండినా అనమాట. మస్తు అయితే అయ్యింది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే మన తెలుగులో నిజంగా చాలా మంచోళ్ళు అబ్బా. ఎవరు ఏది అడిగినా అది కాదనకుండా ఇస్తారు. ఎవరి కష్టాలలో ఉన్నా ఏది అడిగినా వాళ్ళకి ఇస్తారు. ఏమంటారు, పైసల సహాయం కానీ, మొన్న ఎవరు పల్లవి ప్రశాంత్ అన్న, నేను మళ్ళీ వచ్చిన అన్న, నాకు బిగ్ బాస్కి పోవాలని ఉందన్న, పంపియండి అన్న అంటే మన తెలుగు వాళ్ళు చాలా మంచోళ్ళు, అందరూ కలిసి సపోర్ట్ చేసి పంపించినారు. అయితే నాకు బిగ్ బాస్కు పోవాలని కోరికలు ఏం లేవు, అట్లాంటి కోరికలు. నా వీడియోలు జర చూసి నన్ను కూడా సపోర్ట్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు లైక్ చేయండి. నాకు కూడా మీ తెలుగు వాళ్ళందరూ కలిసి నన్ను కూడా సపోర్ట్ చేయండి, అంతే నా కోరిక. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం దోస్తులం ఒక చెట్టు మీది కోతులం.